నా పేరు జీ శ్రీనివాసులు మా ఊరు మంచాలకట్ట గ్రామం మేము ఇతనాల తీసుకొచ్చింది నందకొడ్కు గ్రామం నందకొడ్కు మనంలో పల్లవి స్వీట్ షాప్లో తెచ్చినాము తెచ్చిన తర్వాత ఫైవ్ వన్ జీరో సిక్స్ హైటెక్ సీడ్స్ తీసుకొచ్చాము అవి ఇత్తనాలు అయితే ఫెయిల్ అయినావని అనుకుంటున్నాం మేమైతే నేను ఏ వట్టి ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది ఇరవై ఐదు సంవత్సరాలు ఏ వట్టి ఇప్పుడు ఫస్ట్ టైం నాలుగు ఎకరాలు వేసుకొని నష్టపోయినాను దానివల్ల మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ గారికి వచ్చి చెప్పుకో చెప్పుకోవాలని వచ్చాము మాకు న్యాయం చేయాలా ఇక్కడికి ఇక్కడికి వచ్చినాక మేము ఎకరాకు ముప్పై ఐదు వేలు పెట్టి ఖర్చు పెట్టి చేశాము నష్టపోయినాము మొత్తం మూడు లక్షల పెట్టుబడి పెట్టుకొని తెచ్చుకొని నష్టపోయినాము మా కలెక్టర్ అమ్మ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము మీ మందు ఏమని లేదు వాళ్ళకి వాళ్ళ కాడికి అయితే పోలే ఇక్కడ సాగ వాళ్ళకి చెప్పాము చెప్పిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి ఇది వాతావరణం ఎఫెక్ట్ అని ఇతనాలు అతను చెప్పిపోయినాడు అతను అడిగితే మళ్ళీ దీనికి ఏం పైస్కారం అయితే రాదు మీకు అని అన్నారు మాకు ఎట్లా న్యాయం కావాలా న్యాయం కావాలా ఇది ఎట్లా పరిస్థితి మేము ఎకరాకి ముప్పై ఐదు క్వింటాల్ వచ్చేటి ఇప్పుడు పది క్వింటాల్ వస్తే మేము ఏం చేయాలా అప్పులు తెచ్చి ఇక్కడ మేము పెట్టుబడులు పెట్టుకొని చేసుకున్నాము మాకు నష్టపరిహారం కానీ ఏదన్నా చేయాలి అని కలెక్టర్ గాడి మేడం గాడికి వచ్చి పిలుస్తాము నా పేరు రంగస్వామ్యనా మా ఊరు మంచాలకట నేను ఐదు ఎకరాలు మొక్కజొన్న నాటినాను అదే నందికోటకూరు దగ్గర నందికోటకూరులో ఒక షాపులో తెచ్చుకున్నాను మొక్కజొన్న విత్తనాలు పల్లవి స్వీట్స్లో వేసినాను ఇప్పటికీ రెండు నెలల ఇరవై రోజులు అయింది కొన్ని కంకులేమో గింజలు తీసినాయి కొన్ని కంకులు గింజలు రాలేదు కొన్ని కంకులు నేతగా ఉన్నాయి అది పంట వచ్చేసి ఐదు పది గింటాలు ఆ మాత్రమే వస్తుంది వస్తుంది అంతకన్నా ఎక్కువ రాత్ర ఎక్కువ మాత్రం రాదు మా అంచనా ప్రకారం అయితే ముప్పై ఐదు గింటాలు నలభై గింటాలు రావాలి అది పంట వరకు అయితే నేను ఎకరాకు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టినాను అప్పులు తీసుకొచ్చి రేపు పొద్దున వాళ్ళు నన్ను కోర్టు ఇస్తారు దయచేసి కలెక్టర్ మేడం షాపు వాళ్ళ పైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం ఎకరాకు ముప్పై ఐదు వేలు ఐదు ఎకరాలు ఐదు వందల పది లక్ష డెబ్బై దాకా దీని గురించి మేడం వాళ్ళు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు షాప వాళ్ళు ఇది వాతావరణ ఎఫెక్ట్ అని అంటున్నారు ఇంతకుముందు మేము ఇప్పుడు గత ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ళయా ఒకటి ఎప్పుడు జరగలే అట్లా మాకు ఇప్పుడు వచ్చే పండ మీద ఇప్పుడు పది గింటాల్లో వచ్చింది అనుకో మేము ముప్పై ఐదు అనుకున్నాం మిగతా నష్టం కట్టియాలి మాకు అదే అది ఎవరు తప్పు చేసింటే వాళ్ళు ఇత్తనాలు తప్ప తర్వాత మందుల వాళ్ళ ఎవరనేది మేడం వారు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను